ఎవరు? యెరూషలేములో రిచ్ కిడ్, చాలా డబ్బున్నవాడు, చాలా డబ్బున్నవాడు. ఈయన సేవకి వాళ్ళ మాయతోనూ పౌలుతోనూ వెళ్ళాడు. దేనికి వెళ్ళాడు? వాక్యం చెప్పడానికి కాదు, పౌలు గారు సూట్ కేసు మోయడానికి, వీళ్ళకి టీ పెట్టడానికి, అన్నం వండడానికి వెళ్ళాడు. రిచ్ కిడ్, డబ్బున్నటువంటి ఎత్తి దేనికి వెళ్ళాడంటే పౌలు గారికి బర్నబాకి కాళ్ళు నొక్కడానికి వెళ్ళాడు, వాళ్ళకి పరిచర్య చేయడానికి వెళ్ళాడు. నా మేనల్లుడు ఇంత డబ్బున్నవాడు, పౌలేటి ఇలాగా సూట్ కేసులు మోయించేస్తున్నాడు అని అనుకోలేదు బర్నబా. పేతురు గారికి ఏం చేయడానికి వెళ్ళాడండి? సేవ చేయడానికి. పేతురు గారు ఏమో చేపలు పట్టేవాడు ఒకప్పుడు, ఆయనకి సేవ చేస్తున్నాడు వృద్ధాప్యంలో. పౌలుకి వృద్ధాప్యంలో సేవ చేస్తున్నాడు. సేవ చేయడం అంటే ఏంటి? ఫిజికల్గా ఏది కావాలి, మందులు వేయాలా, ఇంకోటి చేయాలా, దుప్పట్లు మార్చాలా, దుప్పట్లు ఉతకాలా, ఈ చేయాలా, ఇవన్నీ. ఒక రిచ్ కిడ్ని దేవుడు ఎలా ఎందుకు వాడుకుంటున్నాడో మనకు తెలియదు, కానీ మార్కు సువార్త రాసేటంతగా అతన్ని మలిచాడు. ఒక డబ్బున్నటువంటి కుర్రోడిని సూట్ కేసులు మోయడానికి సేవకు దేవుడు ఎందుకు తీసుకెళ్ళాడు అంటే ఒక కొత్త రకం జానరీ సువార్త అనేదాన్ని తయారు చేయడానికి, పుస్తకాన్ని తయారు చేయడానికి వాడుకున్నాడు. ఆ రోజుల్లో ఉన్నటువంటి అన్యజనులకు అపోస్తుడైన పౌలు, యూదులకు అపోస్తుడైనటువంటి పేతురు, వీళ్ళిద్దరితోనూ ఈక్వల్గా చివరి వరకు పనిచేసిన ఏకైక వ్యక్తి ఎవరంటే మార్కు. మార్కుని వాళ్ళమ్మ ఇలాంటి సేవకు పంపించడం చిన్న విషయమా అండి? చిన్న విషయమా?